సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం గోరంట్ల ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా విధులు నిర్వర్తిస్తున్న రాచకొండ ప్రభాకర్ మాదక ద్రవ్యాల వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తున్నారు. తన స్నేహితుడు మాదక ద్రవ్యాల బారిన పడి ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో అతనిని మరెవరూ జీవితాన్ని అతనిలా మరెవరూ జీవితాన్ని కోల్పోవద్దన్న ముఖ్య ఉద్దేశంతోనే రాచకొండ ప్రభాకర్ వినూత్నంగా డ్రగ్స్ పై కలిగే అనర్థాలను వివరిస్తున్నారు. వారాంతపు సంతలు, జాతరలు, ఐకేపీ కొనుగోలు కేంద్రాలు, ఉపాధి హామీ పనులు జరిగే ప్రదేశాలతో పాటు బస్టాండ్, టీ స్టాల్స్ దగ్గర విచిత్ర వేషధారణతో పాటు మైక్తో ప్రచారం కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ తన ప్రచారం ద్వారా ఒక్క కుటుంబాన్ని కాపాడగలిగిన తన ప్రయత్నాన్ని ప్రయోజనం చేకూరినట్లే అని దూరదర్శన్కి వెల్లడించారు.
ఇటీవల కాలంలోనే నా మిత్రుడు మత్తు పదార్థాలకు, ధూమపానానికి అలవాటు పడి తన అమూల్యమైన ప్రాణాన్ని కోల్పోయి ఆ కుటుంబానికి తీరని శోకాన్ని కలిగించాడు. నా మిత్రుడికి కుటుంబానికి జరిగిన అన్యాయం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరికి జరగొద్దన్న ఉద్దేశంతో నాకున్న ఖాళీ సమయంలో, సెలవు దినాలలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి నా వంతుగా నేను ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నాను.
ప్రభాకర్ గారు విచిత్ర వేషధారణలో విచిత్రంగా అవపడుతున్న ఒక గవర్నమెంట్ ఉద్యోగి అయినప్పటికీ కూడా ఆయనను చూసి ఎవరన్నా ఇట్లాంటి మత్తు పదార్థాలు ఉన్న వాళ్ళు నేర్చుకుంటే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.